గుడ్ మార్నింగ్, శుభోదయం. ఆకుకూరలు, కూరగాయలు, నవధాన్యాలు, మాంసాహారాలు. ఆకుకూరలు, కూరగాయలు, నవధాన్యాలు, మాంసాహారాలు, పండ్లు మనము కొనగలము, తినగలము. మనము కొనగలము, తినగలము. వండుటే భారమాయ వాసుదేవా, వండుటే భారమాయ వాసుదేవా. బిలో పావర్టీ, పావర్టీలో ఉండే వాళ్ళను పక్కన పెట్టేద్దాం. Middle class, above middle class, rich వీళ్ళందరూ కూడా ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, ధాన్యాలు ఇవన్నీ కూడా కొనగలరు, కొనగలరు, తినగలరు. కానీ వండటం కష్టంగా ఉంది, వండుకోవడం కష్టంగా ఉంది. కొందరైతే హెల్పర్స్ని పెట్టి, వంట మనుషుల్ని పెట్టి వంట చేయించుకుంటారు. ఓకే, అలా అయినా పర్లేదు, మనకు స్తోమత ఉంది, వంట చేసే వాళ్ళు ఉంటే బెటర్ కదా. కానీ చాలామంది జాబ్ చేసే లేడీస్ ఈ ఆకుకూరలు ఒలుచుకోవాలి, ఇది పెద్ద ప్రాసెస్ కదా. ఆకుకూరలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఇవన్నీ కొనగలే స్థితి, స్టేటస్ మనకుంది. కానీ ఎంతమంది తింటున్నారు కదా? ఇన్ టైంలో జాబ్కి వెళ్ళాల్సి వస్తుంది. అదొక టెన్షన్ ఉంటుంది. ఏదైనా ఒక వర్క్ ఇన్ టైం, మనకు టైం ఫిక్స్ అయింది అనుకోండి, ఆ టైంలో చేయడం అనేది కొంచెం కష్టం, కొంచెం కాదు బాగా కష్టం. కనీసము హాలిడేస్లో అయినా సరే మంచి ఫుడ్ తినగలగాలి. ఓకే, ఇప్పుడు స్విగ్గీలు, బొగ్గీలు, జొమాటోలు ఎందుకు వచ్చినాయి? ఓకే, ఎప్పుడో వారానికి ఒకసారో అట్లా ఆ స్విగ్గీలు మనం ఎంజాయ్ చేయాలి కానీ బయట ఫుడ్ని, లేకపోతే మ్యాక్సిమం మనము ఇంట్లో తయారు చేసుకునే ఫుడ్ని తినాలి. ఓకేనా కదా? ఈ మిగతా దేశాలతో పోలిస్తే ముఖ్యంగా నేను చెప్పాను కదా, అక్కడ కరివేపాకు ధనియాలు ఏమంటారు, కొత్తిమీర, కొరియాండర్ లీవ్స్, ఇవన్నీ కూడా, ఇంకా బెండకాయలు, వంకాయలు, ఇవన్నీ కూడా అన్నీ దొరుకుతాయి ఇక్కడ, అన్నీ దొరుకుతాయి. కానీ మోర్ ఎక్స్పెన్సివ్, మోర్ ఎక్స్పెన్సివ్ కదా. మనం ఎంతో అదృష్టవంతులం. అక్కడ ఒక పపయ, బొప్పాయి కొనాలంటే దాదాపుగా చాలా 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 కాస్ట్. ఒకటే కాదు, అన్నీ కూడా చాలా కాస్ట్. మనకు బాగా తక్కువ రేట్లో దొరుకుతాయి. ఆకుకూరలు, కూరగాయలు, ఈ ఫ్రూట్స్ తక్కువ రేటు. బాగా తిందాం, హెల్తీగా ఉందాం. ఓకేనా? కొంచెం ఓపిక చేసుకొని, ఈరోజు వీలు పడలేదు, రేపు. ఓకే, బయట ఫుడ్ని, ముఖ్యంగా ఫ్రూట్స్ కూడా మనము జ్యూస్ తాగకూడదు. జ్యూస్ తాగితే డైరెక్ట్గా బ్లడ్లోకి వెళ్ళిపోతుంది కదా. మనము ఇప్పుడు ఆరెంజ్ ఉందనుకోండి, ఒలుచుకొని తినాలి. ఇప్పుడు క్యారెట్ ఉందనుకోండి, పీల్ తీసేసుకొని, మనకు పళ్ళు ఉన్నాయి కదా. ఇవన్నీ ఎవరికి? జ్యూసెస్ ఇవన్నీ కూడా నమలలేని వాళ్ళు అలాగా. ఓకే, మనము నమలగలిగినామనుకోండి, మనం హ్యాపీ హ్యాపీగా తినచ్చు. ఓకే, ఈ కూరగాయలు కావచ్చు, ఆకుకూరలు, ఫ్రూట్స్, ఇవన్నీ కూడా మనం హ్యాపీ హ్యాపీగా తినచ్చు. ఇంకా పావర్టీ, బిలో పావర్టీ ఉండే వాళ్ళ విషయం పక్కన పెట్టేద్దాము. మనం కొనగలం కదా. ఓకే, కొందాం, బాగా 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 కొందాం, తిందాం. ఓకే, ఇంకా ఏం చెప్పాలి? మేము చిన్నప్పుడైతే అమ్మ సంగటి, రోజు సంగటే మాకు. 8కంతా కూడా సంగటి, జొన్న సంగటి, రాగి సంగటి, అలసందలు, అలసందల గింజల పులుసు, అలాగా అలాగా. మార్నింగ్ అవర్స్లో ఆకుకూర తాలింపు ఒకటి ఉంటుంది. తర్వాత ఒక చట్నీ, చట్నీ ముఖ్యంగా ఉరిమిండి అంటాము. సంగటి చేస్తూనే మేము ఫస్ట్ దాన్ని ఇలా తీసేస్తాం, ఒక బావిలాగా. దాంట్లో నెయ్యి, అమ్మ ఉరిమిండి, వేరే పల్లీ చట్నీ, అది వేస్తారు, ఒక తాలింపు. అంటే ఎక్కువ ఎక్కువ ఉండవన్నమాట, జస్ట్ ఒక పచ్చడి, ఒక తాలింపు. మళ్ళీ మధ్యాహ్నం ఏం నాకు గుర్తులేదు, ఈవినింగ్ అయితే నైట్ కొర్రన్నము. మాకు అమ్మ కొర్రన్నం పెట్టేది కాదు. మా ఇంట్లో చాలామంది వర్కర్స్ ఉంటారనమాట, అక్కడే ఉంటారు. వాళ్ళకి కొర్రబువ్వ, కొర్రబువ్వ, మాకు ఆబువ్వ. ఆబువ్వ అంటే బియ్యం, ఆ రైస్. మేమైతే వాళ్ళ చేత పప్పు, కందిబ్యాళ్ళతో పప్పు, టమోటాలు వేసి, ఎర్రపప్పు, ఎర్రపప్పు అంటాం మేము. నెయ్యి, ఇంకా నెయ్యి చెప్పనవసరం లే.
వాళ్ళతో మేము మా పని అంటే వర్క్ చేస్తారు చూడు హెల్పర్స్, వాళ్ళతో వాళ్ళు బాగా పప్పు ఆ కొర్రన్నము బాగా కలిపింటారనమాట. మేము ఇట్లా దొంగగా అనమాట, మా అమ్మకు తెలియకుండా ఒక ముద్ద పెట్టించుకొని పరుగో పరుగు వీధిలోకి. అలా స్వీట్ మెమరీస్. ఈ పద్యం నేనే రాశాను. Okay okay okay. మనము బయట ఫుడ్ కంటే కూడా మనం ఓపిక చేసుకొని ఓపిక ఉన్నప్పుడు మంచి ఫుడ్ తిందాం. ఓకే, ఆకుకూరలు, కూరగాయలు, ఇవి ఎంత సంగటి, ఇవన్నీ కూడా ఓకేనా? Thank you very much. అధిక ప్రసంగం అనుకుంటున్నారా? అయినా పర్లేదు, మంచి ఆహారం తినండి. Be healthy. Healthy. మనం ఏమైనా కొనగలం కానీ మంచి నిద్రని, గట్ హెల్త్ని కొనలేం కదా. కాబట్టి okay, thank you, thank you very much.